ఇదంతా ఏకపక్షంగా జరుగుతున్నటువంటి హత్యలు ఇవి. ఇది ఎన్కౌంటర్ అనే పేరే లేదు. ఎన్కౌంటర్ అంటే ఇద్దరు, ఇటు పోలీసుకు ఒక్కళ్ళకి కూడా ఒక నష్టం జరగలేదు, ఒక్కళ్ళకి కూడా ఒక దెబ్బ కూడా తగలలేదు. అంటే ఉద్దేశపూర్వకంగా పట్టుకుని చంపుతున్నారు, పేరు ఎన్కౌంటర్ అని పేరు పెడుతున్నారు. ఈ ఎన్కౌంటర్ల సిస్టమ్ ఇలా దేశంలో ఉండటం అనేది ఇది రాజ్యాంగానికి భిన్నమైన పద్ధతి. ఒక్కొక్కడిని కూడా చంపొద్దు, ఏదైనా ఉంటే నేరం ఉంటే అరెస్ట్ చేయి. నీ దగ్గర ఎటు అరెస్ట్ చేసే ఉన్నావు, అరెస్ట్ చేసి చంపుతున్నావు, అరెస్ట్ చేయి, కోర్టు ముందు సబ్ ప్రొడ్యూస్ చేయి, చట్ట ప్రకారం ఏ సెక్షన్లు పడతాయో ఆ వైపుగా నడుపు. అంతేగాని ఏదో పేరుతో ఒక ఇది రాక్షసానందం, చేతులు కట్టేసి వాడిని చంపేసి యుద్ధంలో నేను గెలిచా అన్నట్టుగా ఉంది. ఈ నీకు చేతనైతే ఇంకా పాకిస్తాన్ టెర్రరిస్టులు ఉన్నారు, అటువంటి వాళ్ళ మీద ఛాలెంజ్ చేయి. ఇటువంటి ఇటువంటి చేసి ఈ దేశ పౌరుల్ని చంపి మేము వాళ్ళని అభినందనలు తెలియజేయటం ప్రధానమంత్రి దగ్గర నుంచి, ఇది అంతా కూడా చూస్తే ఈ భారతదేశంలో ఇది ఎటు పోతుందా ఈ పాలన అనే ఒక భయోత్పాతం కూడా ఇవాళ కలుగుతూ ఉంది, కనిపిస్తూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా నిరసిస్తూ సిపిఐగా మేము ఇవాళ అన్ని పార్టీలతో, అన్ని పౌర హక్కుల సంఘాలతో కూడా సెమినార్ జరిపాము. రేపు ధర్నా కూడా పెడుతున్నాం. ఆ తర్వాత అందరు మేధావులతో కూడా సిగ్నేచర్ క్యాంపెయిన్ చేస్తాం. ఇలా స్టెప్ బై స్టెప్ గొంతు వినిపిస్తూనే ఉంటాం. ఇవాళ అందరూ కూడా గొంతు వినిపించవలసిన తరుణం వచ్చింది, ఇంక్లూడింగ్ న్యాయ వ్యవస్థ. న్యాయ వ్యవస్థ కూడా ఇటువంటి వాటి సుమోటోగా స్వీకరించాలి, మౌనంగా ఉండరాదని చెప్పి మేము కోరుతా ఉన్నాం. Thank you.
ఒక్క మాట ఒక్క మాట సార్ ఒక్క మాట సార్. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వాలు బూటకపు ఎంక ఎన్కౌంటర్లు చేస్తున్నారన్న వాస్తవం అయితే చాలామంది నాయకులు మాట్లాడుతున్నారు, చాలామంది మేధావులు కూడా మాట్లాడుతున్నారు. మరి ఎందుకు వీళ్ళని అంటే వీళ్ళని లొంగిపో అని చెప్పేసి అవకాశం ఇస్తే లొంగిపోయే అవకాశం ఉంటుంది కదా, ఎందుకు వీళ్ళు కావాలంటే కావాల్సుకునే వీళ్ళు ఎన్కౌంటర్లు చేస్తున్నట్టు చూడొచ్చా?
ఒక భయోత్పాతం క్రియేట్ చేయాలి వాళ్ళకి, వాళ్ళంటేనే భయం కలగాలి. లొంగిపోతాం అన్నాళ్ళు కూడా లొంగనీయకుండా, లొంగిపోతే వాళ్ళ పర్పస్ అదే కదా, లొంగిపోండి లేకపోతే చచ్చిపోండి అన్నారు ఫస్ట్. లొంగుతామని అంటున్నారు, మీరు లొంగితే కుదరదు, మేము చంపాలి, మేము చంపితేనే అది ప్రభుత్వం అనే పద్ధతుల్లో ఉన్నారు. ఆ విధంగా ఒక దుర్మార్గపూరితమైన ఆలోచన కలిగిన ఫాసిస్టు ఆలోచనతో హిట్లర్ లాంటి నమూనాతో నడుస్తున్న కేంద్ర ప్రభుత్వం అది. దాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు కూడా వచ్చాడు ఇవాళ మా సెమినార్కి. కాబట్టి అందరిలో మార్పు రావాలి, ప్రశ్న ప్రశ్నించేవాడు ఉండాలి, ప్రశ్నించేవాడు బతకాలి. ఈ ప్రశ్న ఇప్పుడు ఇటువంటి అన్నిటినీ వేల మంది కోట్ల మంది ప్రశ్నించే విధంగా చైతన్యం రావాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
ఇది పరిస్థితి. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి